లాస్ట్ వీడియోస్‌లో నా pregnancystory చెప్తున్నాను కదండీ! దాని కంటిన్యూషన్ వీడియో అండి. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడైతే నేనైతే చాలా హెల్త్ ప్రాబ్లమ్సే ఫేస్ చేశాను. చాలా హెల్త్ కండిషన్ అయితే అసలు బాగుండేది కాదు. నాకు వెయిట్ వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. ఇంకా క డెలివరీ అయిన తర్వాత కూడా చాలా ఇబ్బంది పడ్డాను. నాకు అసలు ఆకలి అనేది ఉండేది కాదు. ఆకలేసేది కాదు. ఇప్ ఈ అన్నం తినటానికి కష్టపడేదాన్ని. కొంచెం అన్నం తింటే నాకు కడుపు నిండిపోయినట్టు ఉండేది. మా అమ్మ తిడతా ఉండేది, కడుపుతో ఉన్నప్పుడు అలా తినేదానివి, ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, తిను, పిల్లకి పాలుండవు అవి ఉండవు అనేసి అయితే అంటా ఉండేది. అయినా కూడా నేను తినేదాన్ని కాదు. ఇంకా నేను ఇంకా ఆరు నెలలు వచ్చేసరికి మాత్రం పాపకి ఇంకా నాకైతే మొత్తం సెట్ అయిపోయిందండి. ఇంకా నేను వెయిట్ గెయిన్ అయినా, వెయిట్ లాస్ వెయిట్ లాస్ అయ్యాను. చక్కగా హెల్త్ కూడా సెట్ అయ్యింది. కానీ ఆ ప్రెగ్నెన్సీ టైంలో జరిగిన మెమొరీస్ అన్నీ అలా గుర్తుండిపోయినాయి. సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు స్టార్ట్ అయినాయి.